నరేంద్ర మోడీ గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం.
రైట్, మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏ డివిజన్ నుంచి వచ్చారు?
ఫతేనగర్ డివిజన్ నుంచి అమ్మా.
ఫతేనగర్ డివిజన్ నుంచి వచ్చారు. సో మల్కాజ్గిరి పార్లమెంట్ అన్నట్టు.
అవునండి.
ఎలా ఉండేది ఈటల గారి పాలన? ఎలా ఉండేది వన్ ఇయర్ది?
ఇంతకు ముందు ఈటల గారు గెలవ ముందు వరకు కూడా మాకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి మాకు ఎంపీగా ఉండేవారమ్మా అంతకుముందు. అయితే ఆయన ఉన్నంత వరకు మా ఎంపీ ఎవరో కూడా మాకు తెలియదు. మాకు మా ఏరియాకి వచ్చిన ఎంపీ లేడు. మల్లారెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ ఎవరు కూడా ఎప్పుడు మా బస్తీలలోకి వచ్చిన పాపాన పోలేదు. మొట్టమొదటిసారి బస్తీలలో కూడా etela rajender గారు ఒక్కటే సంవత్సరం అయింది వచ్చి ఆయన ఆయన వచ్చిన తర్వాత సంవత్సరం లోపల ప్రతి బస్తీ తిరగడం జరిగింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంపీ గారికి నేరు వేలు కలగలుగుతున్నారు. ఆయన మా దగ్గరకు వచ్చి నేరు వేలు కలగలిగే పరిస్థితి ఒక్క సంవత్సరంలో కలిగించి అందరికీ నమ్మకం కలిగించారు. చాలా సంతోషంగా ఉన్నారు అన్ని బస్తీల ప్రజలు.
ఓకే, మీ ఏరియాలో అసలు ప్రాబ్లం ఏంటి? ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటి అందరు ఫేస్ చేసేది?
ఫతేనగర్ డివిజన్ అంటేనే మాకు ఇండస్ట్రియల్ ఏరియా అండి. మా దగ్గర వచ్చేసి మెయిన్ నాలా ఇష్యూలు ఉన్నాయి, కబ్జాలు ఉన్నాయి, రోడ్డు పక్కన కబ్జాలు ఉన్నాయి. ఇవి చాలా మేజర్ ఇష్యూలు. ఇల్లులు చాలామంది దినసరి కూలీలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఇల్లులు రాలేదు ఇప్పటిదాకా. లాస్ట్ పదేళ్ళ నుంచి మా ఏరియాల నుంచి ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు రాక ఎంతోమంది బాధపడుతున్నారు. రేషన్ కార్డులు రాక చాలామంది బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అన్న వచ్చిన తర్వాత అన్న వచ్చినప్పటి నుంచి కూడా మనకి ఆయన అందుబాటులో ఉండి ఏదున్నా సమస్య ఉందంటే టక్మని అప్పుడే ఫోన్ తీసుకొని సంబంధిత అధికారులకు మాట్లాడి క్లియర్ చేస్తున్నారు. దాని పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే, మీరు బాగా దగ్గర పర్సనల్ గా చూసిన విషయం ఏంటి సార్లో? ఈటల గారు.
ఆయన ఆయన మంచితనం అండి, అందరినీ పల పలకరించే కలుపుగోలుతనం, అందరికీ అందుబాటులో ఉండే తత్వం, ఇదే ఆయన ఆయన మెయిన్ ప్లస్ పాయింట్.
ఓకే, అదే ప్లస్ పాయింట్ అంటారు. Okay, right. So అన్న మీరు చెప్పండి, మీరు జనరల్ గా చూసిన చూసినంత వరకు ఈ వన్ ఇయర్ లో ఎలా అనిపించింది ఆయన పాలన?
ఇదివరకు ఎవరైతే ఎంపీలు మాకు ఉండేది మల్కాజ్గిరిలో, ఇంతకుముందు మన రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు మల్లారెడ్డి గారు, అంతకుముందు సర్వసత్యనారాయణ గారు, వీళ్ళందరూ ఎంపీలు అన్న సంగతి మాత్రం మాకు తెలుసు. కానీ ఏ రోజు కూడా మా ఫతేనగర్ డివిజన్కి వచ్చిన దాఖలు లేదు. etela rajender గారిని మేము స్వయంగా కష్టపడి గెలిపించిన తర్వాత ఆయన ప్రతి గల్లీ గల్లీకి, బస్తీ బస్తీకి రావడం జరుగుతుంది. ఉత్తగా రావడమే కాదు, ప్రజల్ని అడిగి మరీ తెలుసుకుంటున్నారు ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే చాలా క్లుప్తంగా వింటున్నారు, చాలా ఓపికగా వింటున్నారు. ఏం ప్రాబ్లం మీకు, ప్రాబ్లం వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చూస్తున్నారు. అయితే etela rajender గారు గెలిచిన తర్వాతనే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి. మాకు ఒక ఎంపీ దగ్గరగా మాట్లాడే వ్యక్తి మాత్రం etela rajender గారు ఉన్నారు ఇప్పుడు.
ఓకే, సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషం. మేమే ఒక పార్టీ పరంగా బీజేపీ వాళ్ళే కాకుండా ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ మధ్యన మీరు తీసుకున్నట్లయితే హైడ్రా హైడ్రా అందరూ సపోర్ట్లు కొడుతున్నారు, చాలా బాగుంది చాలా బాగుందని. కానీ etela rajender గారు ఎంటర్ అయిన తర్వాతనే బీద ప్రజలకు అండగా నుంచొని హైడ్రా అనేది ఈ రోజు రాష్ట్రంలో ఆగిందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. etela rajender గారు వచ్చిన తర్వాతనే హైడ్రా అనేది ఆగిపోయింది, బీద ప్రజలకు న్యాయం జరుగుతోంది
ఓకే, ప్రజలకు న్యాయం జరుగుతుంది.
తప్పకుండా అండి.
Okay, right, thank you.